గుడ్డు మాంసాహారం అని తేలింది. ఇక గుడ్డులో బలముంది అని మనం చెప్పుకుంటున్నాం. నిజంగా బలముంది. బలానికి ప్రతీక మాంసకృత్తులు, దాన్ని ఇంగ్లీష్లో ప్రోటీన్ అంటున్నారు. మంచి ప్రోటీన్ ఉన్న ఆహారం పిల్లలకి పెట్టినా, ఎదిగే వయసులో ఉన్న వారికి పెట్టినా మంచి గ్రోత్ వస్తుందన్న ఉద్దేశంతో అలాంటి వారికి డెలివరీ అయిన తర్వాత కానీ, గర్భిణీతో ఉన్నప్పుడు కానీ, ఆపరేషన్ చేయించుకున్న తర్వాత కానీ, నీరసంగా ఉన్న వారికి కానీ వీళ్ళందరికీ గుడ్డు పెడితే మంచిదని వైద్యులు సలహా ఇస్తుంటారు. అందులో ముఖ్యంగా మనకు బలాన్ని ఇచ్చే మాంసకృత్తులు. ఒక కోడిగుడ్లోనే మంచి మాంసకృత్తులు ఉన్నాయని మనం భావించి బాగా తింటున్నాం. మరి ఇతర వాటిలో అలా లాభం ఉండే మాంసకృతులు లేవా? అంతకంటే తక్కువ ఖర్చు లేవా? ఉన్నాయి, మనకు తెలియటంలే. ఈ రోజున ఒక గుప్పుడు వేరుశనగ పప్పుల్లో ఎంత మాంసకృతులు ఉంటాయో అన్ని మాంసకృతులు కోడిగుడ్లు రావాలంటే సుమారు మూడు కోడిగుడ్ల నుంచి నాలుగు కోడిగుడ్లు తినాలట. మీరు ఎన్ఐఎన్ వారిచ్చిన ఎనాలిసిస్లో చూస్తే ఇది గమనించవచ్చు. అంత ఎక్కువ మాంసకృతులు ఉంటాయి. అనేక రకాల గింజధాన్యాల్లో గుడ్డు కంటే రెట్టింపు ఉంటాయి. ఈ గుప్పుడు వేరుశనగ పప్పుల ఖరీదు మనకి రూపాయి, రూపాయిన్నర, రెండు రూపాయల లోపు అయిపోతాయి. కానీ మూడు నాలుగు కోడిగుడ్ల ఖరీదు ఐదు ఆరు రూపాయలు. చూడండి ఎంత తక్కువ రేటు. అందుచేతనే గాంధీ గారు వారు చిన్నప్పుడు మాంసాహారం బలం అనుకుని, గుడ్డు బలం అనుకుని తిన్నప్పటికీ దానికంటే బలమైన శాకాహారం ఉన్నాయని గ్రహించి పూర్తిగా గుడ్డుని మాంసాన్ని మానేసి రోజుకు రెండు గుప్పిళ్ళు వేరుశెనగ పప్పులు నానపెట్టుకు తినేవారట. మీ పిల్లలకి ఇలాంటి వేరుశెనగ పప్పులు ఎప్పుడన్నా పెట్టారా రోజు బలమని? కానీ ఎవరూ చెప్పట్లేదు, ఎవరూ పెట్టట్లేదు. ఇది చక్కటి శాకాహారం, సాత్వికాహారం వేరుశెనగ పప్పులు. మనకు చూస్తే గుడ్డు మాంసాహారం మన నిర్మాణానికి భిన్నమైనది. ఇక గుడ్డులో శక్తి చూస్తే ఎనర్జీ లెవెల్, క్యాలరీస్ అవి ఒక గుప్పుడు వేరుశెనగ పప్పుల్లో వచ్చేంత శక్తి మనకు రావాలంటే మూడు నాలుగు కోడిగుడ్లు తినాలట.
కోడి రామకృష్ణ లాంటి మహా బలవంతులు కూడా శాకాహారులే. అలాగే శాకాహారం అంటే బలం ఉండదు అని అనుకుంటున్నారు కదా, బలాన్ని నిరూపించిన వారు కూడా ఎంతో మంది ఉన్నారు. అయితే మన కళ్ళకి కనపడరు అనుకోండి, మీరు ఎప్పుడు చూసి ఉండరు అనుకోండి. నాకు తెలిసిన ఒక విషయాన్ని నేను ముందుంచుతాను. దేశంలోనే ప్రకృతి వైద్యంలో పేరుగాంచిన వారు వైద్యరాజు వేగిరాజు కృష్ణరాజు గారని భీమవరంలో ప్రకృతి ఆశ్రమాన్ని సుమారు నూట పాతిక నూట యాభై సంవత్సరాల క్రితం స్థాపించి అలా ప్రకృతి వైద్యాన్ని వ్యాప్తి చేసిన వారు. మహాత్మా గాంధీ గారు సైతం భీమవరం కృష్ణరాజు గారి దగ్గరకు వచ్చి వైద్యం చేయించుకోవడానికి సిద్ధపడి వారి వద్ద ఉండటానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. కృష్ణరాజు గారిని అనేక సార్లు గాంధీ గారు రప్పించుకుని సలహా తీసుకున్నారు. అంతటి మేధావి ఆయన. స్వతహాగా పుట్టుకతో క్షత్రియుడు. చిన్నప్పటి నుంచి పాతిక సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు బాగా మాంసం తిని పెరిగిన వారే. కానీ శాకాహారానికి మారి ప్రకృతి వైద్యంలోకి వచ్చిన తర్వాత శాకాహారం ఇంత బలముందా లేదా నిరూపించడం కొరకు ఆయన వంటను పూర్తిగా మాని కేవలం శాకాహారాన్ని మాత్రమే, పండ్లు, గింజలు, పచ్చి కూరగాయలు తిని శరీర దారుఢ్యాన్ని పెంచి ఎలాంటి కసరత్తులు చేశారంటే ఆయన పాతిక సంవత్సరాల పాటు అచ్చంగా వండనాహారాన్ని తిన్నారు. ఈ పాతిక సంవత్సరాల్లో వారు ఇచ్చిన ప్రదర్శనలో ఎలాంటి విషయాలు చోటు చేసుకున్నాయంటే, నువ్వులు చేతిలో పోసి పిండితే నూనె వచ్చేదట. రూపాయి బిళ్ళను ఇలా పెట్టుకు నొక్కితే వంగిపోయేదట వేల సందులో. గట్టిగా రెండు వేల సందులో నిమ్మకాయను పెట్టి ఒత్తితే రసం వచ్చేదట. నడ్డికి గేదెను కట్టేసి ఇనుప గొలుసులు వేసుకుని వాటిని కాళ్ళతో తన్ని కాలును సాగతీస్తే గొలుసులు తెగేవట. మూడు పెద్ద గుణపాలను తీసుకుని అమ్మ పిల్లకు జడేసినట్టుగా అలా మెలితిప్పేసేవారట జడవలే. ఇవన్నీ బలానికి మాంసాహారం అనుకుంటున్నాం, తప్పు. ప్రకృతి ఇచ్చిన ఆహారం ఇంత బలముంది, మనం తెలియక దూరమయ్యాం, తెలుసుకోండి అని వారిని ఆంధ్ర రాష్ట్రంలో ఆ రోజుల్లో ఇరవై ముప్పై మంది వచ్చినా సరే ఓడించలేని కర్రసాము కానీ మరి బాడీ బిల్డింగ్లో కానీ తిరుగులేని వ్యక్తిగా పేరు పొందినవారు ఆయన. ఆ బలం మాంసాహారంలో కాదు, శాకాహారంలో అంతకంటే కూడా ఉంది అని నిరూపించిన వారు. మాంసాహారం తింటుంటే శరీరం పెరిగితే పెరగచ్చు, ఇది మందగిస్తుందన్నారు. శాకాహారం తింటే ఈ బలంతో పాటు బుద్ధి బలం కూడా పెరుగుతుంది అని నిరూపించారు. మనిషికి పశుబలం ఉపయోగం లేదు, శరీర బలంతో పాటు బుద్ధి బలం జోడిస్తే అది మనిషికి మంచిది. అలాంటి ఈ బుద్ధి బలం శరీర బలం రెండూ పెరగాలంటే మాంసాహారం కంటే శాకాహారం మంచిదని తెలియచేసిన మహానుభావులు వారు. ఇప్పుడు మనం కోడిగుడ్డు మంచిదని పిల్లలకి పెద్దలకి అందరం తింటున్నాం, తెలుసుకుంటున్నాం. కాదంటల్లా, దానికంటే బలం వేరుశనగ పప్పులు అందరికీ అందుబాటులో ఉండే దానికంటే బలం అన్ని మొలకెత్తిన పెసలు, సజ్జలు, కాస్త ఐదారు జీడిపప్పులు, నాలుగు బాదం పప్పులు ఏవి అందుబాటులో ఉంటే వాటిని. ఇప్పుడు మనకి దొడ్లో సీమ బాదం కాయలు ఊరికి కనపడుతుంటే వాటిని కొట్టుకుని అన్ని పప్పులు తింటే గుడ్డు ఏ పాటికి సరండి సీమ బాదం పప్పులతో? హైయెస్ట్ ప్రోటీన్ సీమ బాదం పప్పులు. ఊరికే కాలక్షేపానికి ఆడుకుంటూ కాయలు కోసుకుని రాయితో కొట్టుకుని మనం పప్పు తింటామే అంతుంటుంది. ఇలా ప్రకృతిలో అనేక మంచి ఆహారాలు ఉన్నాయి బలానికి. అంచేత నేను గుడ్డుకు మించినవి ఇవి అని చెప్పుకుంటున్నాం. ఇక గుడ్డులో మంచి విటమిన్ ఏ, ఈ రకరకాల విటమిన్స్ అన్నీ ఉన్నాయి, లాభం ఉంది. వాటికంటే మంచి విటమిన్ ఏ ఇంకా ఉన్నాయి, మనం తినటం లేదు ఈ రోజున. చేత గుడ్డు తినమంటున్నారు, మంచిదే. కానీ ఇక్కడ గుడ్డులో హాని కలిగించే పదార్థాలు కొన్ని ఉన్నాయి, దాన్ని మనం పక్కన పెట్టాం. అవేమిటంటే కొలెస్ట్రాల్, గుండె జబ్బులకి, పక్షవాతాలకి, రక్తనాళాలు మూసుకోవడానికి, గెడ్డలు కట్టడానికి కొలెస్ట్రాల్ కారణం అన్నాం. ఆ కొలెస్ట్రాల్ ఎంత ఉంటుంది ఒక కోడిగుడ్డులో? తెల్ల సొనలో కొలెస్ట్రాల్ ఉండదు, పచ్చ సొనలోనే ఉంటుంది మొత్తం. ఒక్క కోడిగుడ్డులో రెండు వందల పది మిల్లీగ్రాముల కొలెస్ట్రాల్ ఉంటుంది. ఇక మీరు పుట్టినప్పటి నుంచి ఇప్పటికి ఎన్ని గుడ్లు తిన్నారు సుమారు లెక్క వస్తుందే? అన్ని వందల మిల్లీగ్రాములు కొలెస్ట్రాల్ని పంపామే. పాతిక ముప్పై ఏళ్ళకి ఈ మధ్య పిల్లలందరికీ హార్ట్ బ్లాక్లు, గుండె జబ్బులు, హై బీపీలు వస్తున్నాయంటే ఇలాంటి కొలెస్ట్రాల్ ఉన్న పదార్థాలు బలమనుకు నిత్యం తినబట్టి కదండి. అరవై ఏళ్ళకి డెబ్బై ఏళ్ళకి రావాల్సిన గుండె బ్లాక్లు ఇరవై పాతికేళ్ళకు వచ్చేస్తున్నాయంటే హాని కలిగించే కొలెస్ట్రాల్ ఆహారాలు ఎక్కువ తింటాం. ఆ మధ్య వరల్డ్ ఎగ్ డే అప్పుడు పేపర్లో కూడా రాశారు, రోజుకు రెండు గుడ్లు తినమని. ఒకటి కూడా చాలదట. అంటే నాలుగు వందల ఇరవై మిల్లీగ్రాముల కొలెస్ట్రాల్ ఒక్క రోజులో.
అందుచేతనే ఈ మధ్య కొలెస్ట్రాల్ సమస్యలు, గుండె జబ్బుల పర్సంటేజ్ పెరిగేసరికి వైద్యులందరూ ఈ గుడ్డులో ఉన్న కొలెస్ట్రాల్ని గ్రహించి ఇక రోగిగా డాక్టర్ వద్దకు వచ్చిన వారికి ఇచ్చే సూచన ఎలా ఉందంటే, మీరు తెల్ల సొన తినండి, పచ్చ సొన పారేయండి. అంటే రూపాయిన్నర పెట్టి గుడ్డు కొనుక్కోండి, ముప్పావలా తినండి, ముప్పావలా పారేయండి. మనిషికి ప్రాణం ఒప్పదు పారేయటానికి. మరి ఏం చేస్తాం చూడండి, ఈ పచ్చసొన తీసేసి తెల్ల సొన తినేవారు పెద్దలు చేయొచ్చు. కానీ పిల్లలకి మామూలుగా మనం గుడ్డు ఎలా పెడతామండి? పచ్చసొనతో పాటు ఉడకేసి పెట్టేస్తాం. ఎందుకు పిల్లలకి ఎందుకు పచ్చసొన మనం తీయటం లేదు? మామూలుగా వారు చిన్న వయసులో ఉన్నారు, ఏం కాదని. మరి పెద్దలు ఎందుకు పచ్చసొన తీసేస్తున్నారు? కొలెస్ట్రాల్ వచ్చింది కాబట్టి. ఇక ఇంకొక వాస్తవం కూడా ఉంది. పెద్దలు తెల్లసొన తింటున్నారు, పచ్చసొన పక్కన పెడుతున్నారు. పిల్లలకి మాత్రం పచ్చసొనతో పాటు గుడ్డు పెట్టేస్తున్నారు. మరి పెద్దలు తీసేసిన పచ్చసొన ఏం చేస్తున్నారండి ఇంట్లో ఆడవారు? దాన్ని కూడా పిల్లలకే. అంటే మీ పచ్చసొన వాడికే, వాడి పచ్చసొన వాడికే, ఇద్దరు కొలెస్ట్రాల్ వాడికి వెళ్ళి ఏమవ్వాలి? చిన్న వయసులో ఎక్కువ సమస్యలు రావాలి. మనం అనుకునేది పిల్లవాడికి కొలెస్ట్రాల్ ఏమీ చేయదనే, కొలెస్ట్రాల్ కొలెస్ట్రాలే ఎవరికైనా పేరుకోవటం దాని గుణగుణం. నిప్పు ఎవరినైనా కాలుస్తుంది, పిల్లవాడైనా కాలుతుంది, పెద్దవాడైనా కాలుతుంది. కాల్చటం దాని గుణం. కొలెస్ట్రాల్ అదే గుణం. అంత చిన్నప్పటి నుంచి గుడ్లన్నేసి పెట్టబట్టే ఇంత ఎక్కువ కొలెస్ట్రాల్ మన లోపలికి వెళ్ళిపోతున్నది. అంచేత నేను గుడ్లు ఆరోగ్యానికి ప్రతినిత్యం తినవలసిన పని లేదు. కొలెస్ట్రాల్ లేని మంచి ప్రోటీన్ అందించే బలమైన ఆహారాలు ఈ ప్రకృతిలో గింజ జాతి, పప్పు ధాన్యాలు, ఇవన్నీ ఆకుకూరలు, వీటన్నిటిని బాగా తినండి. మంచి కాల్షియం అన్నీ ఉంటాయి, మంచి ప్రోటీన్స్ ఉంటాయి, బాడీకి కావాల్సిన విటమిన్స్ ఉంటాయి, హాని లేదు. ఇక్కడ హాని ఉంది, లాభం ఉంది. అందుచేత దీన్ని పక్కన పెట్టండి, వీటిని విరివిగా తినండి అని సలహా. ఇక మరి కోడిగుడ్డుని మానేసామనుకోండి, మరి పాల సంగతి పాలు ఆరోగ్యానికి చాలా మంచిది అని మనం త్రాగుతున్నాం. వెనకటి రోజుల్లో మనిషి కేవలం ప్రొద్దుని మధ్యాహ్నం సాయంకాలం అన్నం తప్ప మరే ఆహారం తినేవాడు కాదు, దొరికేది కాదు. పళ్ళు, కూరగాయలు, గింజలు, ఆకులు ఏమీ లేక గంజన్నం మజ్జిగన్నం మీద గడిపాడు. అలాంటి ఆహారం లేని రోజుల్లో బ్రతుకు తెరువు కోసం తన దొడ్లో తనతో పాటు పశువుల్ని పెంచుకుని వాటి సంపదను తిని జీవించడానికి అలవాటు పడ్డాడు. మనిషి అడవుల్ని నరికేసి సమాజాన్ని నిర్మించుకున్న తర్వాత తను తినటానికి వృక్ష సంపద నశించింది. అందుకని జంతు సంపదకు దగ్గరయ్యాడు. దొడ్లో గేదెలు పెట్టుకోవటం, వాటిని పితుక్కు పాలు త్రాగటం, దొడ్లో కోళ్లు పెంచుకోవటం, వాటి గుడ్డులు తినటం, గుడ్డు పెట్టడం అయితే దాన్నే తినేయటం, అలాగే జంతువులు ఇంకేమైనా పెంచుకోవటం, వాటిని కోసుకు తినేయటం, జంతువు నుంచి తీసిన పాలని మరిగించి పెరుగ్గా చేసి పెరుగు త్రాగటం, దాని నుంచి వచ్చిన వెన్న మీగడలు వాడుకోవటం. బలమైన ఆహారమే వృక్ష సంపద లేక జంతు సంపదకు దగ్గరయ్యాడు. ఈ రోజుల్లో మనకి వృక్ష సంపద అన్ని చోట్ల అందుబాటులో ఉంది. జంతు సంపద కంటే తక్కువ ఖర్చుతో దొరుకుతున్నాయి. అందరికీ అవకాశం ఉంది, తినండి అంటున్నా. చేత పాలు కూడా జీర్ణమయ్యే శక్తి చూస్తే చిన్న వయసులోనే ఉంటుందట. పాలను జీర్ణం చేసే శక్తి లివర్లో ఉంటుంది. ఆ లివర్లో కొన్ని రకాల ఎంజైమ్స్ చిన్న వయసులో మాత్రమే ఉత్పత్తి అవుతాయని శాస్త్రవేత్తలు చెప్పడం జరుగుతుంది. అది వయసు పెరిగే కొంది పాలను జీర్ణం చేసే శక్తి లివర్లో ఉండదట. కొంతమంది పాలని సైలెంట్ కిల్లర్ అంటారు. ఈ ప్రకృతిలో ఏ జీవి పాలు పెద్దయ్యాక తాగదు. చిన్నప్పుడు బ్రతుకు తెరువుకు పాలు త్రాగే నిర్మాణం ఉన్నది. ఆ చిన్న వయసులో పాల ద్వారా వచ్చే అవసరాలు శరీరానికి సరిపోతాయి. అదే జంతువు కొంచెం ఎదిగేసరికి ప్రకృతి సిద్ధంగా ఆహారం వైపు వెళ్ళిపోతుంది. ఎందుకు పాల ద్వారా వచ్చేవి చాలవని ఇక ఆ జీవి ఆహారం వైపు వెళ్ళి తినేస్తూ ఉంటుంది. ఇక మనం ఇతర ఆహారాల బదులు పాలకు అలవాటు పడ్డాం. పాలు బలమని తెలుసుకున్నామన్నాళ్ళు. నేను పాలు బలం కాదంటల్లా, పాలలో కాల్షియం లేదంటల్లా, పాలు శక్తినివ్వవు అంటల్లా, అన్నీ ఇస్తాయి. ఏది లేని రోజుల్లో అది గొప్పది కాబట్టి దానికి పేరు వచ్చింది. దానికంటే మంచి ఆహారాలు ఈ రోజులు మన ఇంట్లో ఉన్నాయి. పాలల్లో కొలెస్ట్రాల్ ఉంది. ఎంత పెద్ద గ్లాసులు పాలు తాగితే అరవై డెబ్బై మిల్లీగ్రాముల కొలెస్ట్రాల్ వచ్చేస్తుంది. పాలల్లో హాని కలిగించే ఫ్యాట్స్ ఉన్నాయి.
గుండెకి ఇబ్బంది కలిగించే పదార్థాలు ఉన్నాయి, జీర్ణం కాని పదార్థాలు ఉన్నాయి, మలబద్ధకాన్ని కలిగించే పదార్థాలు ఉన్నాయి. పాలల్లో గడిబిడి గ్యాస్ని పర్ఫామ్ చేసే గుణం కూడా ఉంది. ఇవన్నీ ఉన్నాయి. ఎందుకు దాన్ని తీసుకోవాలి? ఈ మధ్య పాలు త్రాగేవారిని ఎక్కువ మందిని ప్రశ్నిస్తే ఎందుకు త్రాగుతున్నారంటే మంచి కాల్షియం కోసం మేము పాలు త్రాగుతున్నామంటారు. మరి పాలల్లో ఎక్కువ కాల్షియం ఉందే, మరి పాలు ఇచ్చే గేదె కాల్షియం కోసం ఎన్ని కాల్షియం మాత్రలు వేసుకుంటున్నదండి? ఆ గేదె ఏం పాలు తాగుతున్నది కాల్షియం కోసం? తను తినే గడ్డిలో ఉన్న కాల్షియమే కదా పాలల్లోకి వచ్చింది. ప్రకృతిలో సహజమైన అన్ని ఆకుల్లో కాల్షియం ఉంటుంది, అన్ని గింజల్లోనూ ఇంకా కాల్షియం ఎక్కువ ఉంటుంది. అన్నిటికంటే నువ్వుల్లో హైయెస్ట్ కాల్షియం ఉంటుంది. ఇతర రాగులు సజ్జల్లో కాల్షియం చాలా ఉంటుంది. ప్రతి ఆకుకూరలోనూ కాల్షియమే. మనం వీటిని తింటే సహజమైన కాల్షియం చాలా వస్తుంది కదండి. కానీ కాల్షియం కోసం మనం పాలు త్రాగక్కర్లా. ఎముకలు గట్టిగా ఉండటం కొరకు పాలక్కర్లా. చేత మేము జంతు సంబంధిత ఆహారాల్ని త్రాగటం మానేయమంటున్నాం. చిన్న వయసులో పిల్లలకి ఇవన్నీ మనం పెట్టలేక మనం కొనలేమనుకోండి, పాలు ఇవ్వండి, నేను తప్పంటల్లా. పిల్లవాడికి ఎదుగుదల పూర్తయిన వెంటనే పాలు ఆపేసేయండి, ఇంకా అవసరం లేదు. ఇలాంటి గింజలు నమిలే స్థితి వస్తుంది. కాస్త పెసలు, వేరుశనగ పప్పులు ఇలాంటి మంచి గింజ జాతిని అందించండి. మంచి పోషక విలువలు వెళ్తాయి, హాని కలిగించే పదార్థాలు వెళ్ళవు. పెద్ద వయసు వారు ఇలాంటి నువ్వులు, రాగులు లాంటివి తీసుకుంటే, అందుకనే మన పూర్వం రోజుల్లో రాగి జావ ఎందుకు ఫేమస్ అయిందంటే కాల్షియం, ఐరన్ బాగా ఎక్కువ ఉంటాయి రాగుల్లో. దాన్ని ముసలివారికి జావిస్తే బలమైన ఉద్దేశంతో ఇచ్చారు. ఇప్పుడు ఇక పాలు త్రాగకుండా మనకి ఇలాంటి లాభం వచ్చేస్తూ ఉంటుంది. అంచేత పెద్దలుగా కాస్త ఈ కొలెస్ట్రాల్, గుండె జబ్బులు, ఈ ఫ్యాట్ సమస్యలు లాంటివి రాకూడదంటే పాలు మానేయటం మంచిదని నా సలహా. పిల్లలకి ఇస్తే ఇవ్వండి, పెద్దలు మానండి. పెరుగు కూడా లిమిటెడ్గా వాడుకోండి. చాలామంది పెరుగు ఎక్కువ ఎక్కువ వేసుకుంటారు. చాలామందికి పెరుగు పల్చగా ఉంటే అస్సలు ఇష్టం ఉండదు. కొంతమంది ఆడవారు అంటారు, మా వారు గడ్డ పెరుగైతేనే కానీ తినరండి అని బాగా మరిగిచ్చి గడ్డలు కట్టించి దగ్గర కూర్చోబెట్టి గుంట గరిటతో తీసుకుని అలా గడ్డలేస్తుంటారు. ఇక్కడ గడ్డలేస్తే అక్కడ గడ్డలు కడతాయి లోపల. అందుచేత ఇవన్నీ అత్యధికమైన కొలెస్ట్రాల్ కలిగిన ఆహారాలు. కానీ లిమిటెడ్గా వాడుకోవటం మంచిది. పాలను విడిగా త్రాగటం మానండి.
పాలను కావాలంటే మనం ఉప్పు నూనె లేని వంటలు చెప్పుకుంటున్నాం ఆరోగ్యానికి. ఆ వంటల్లో కాస్త వండుకునేటప్పుడు పోసుకోండి, మీకు దోషం ఉండదు. ఉప్పు నూనె లేని లోటును సవరించడానికి బాగుంటాయి. ఆ రకంగా మనం వాడుకోమంటున్నాం. విడిగా త్రాగటం ఆరోగ్యానికి అవసరం లేదు ఈ రోజుల్లో అంటున్నాం. ఇక పెరుగు విషయానికి వస్తే మధ్యాహ్న పూట భోజనం ఒక కప్పు, ఒక గరిటె లిమిటెడ్గా వాడండి. సాయంకాల పూట పెరుగు మానండి, మజ్జిగ చేసి ఒక కప్పు తీసుకోండి. లేకపోతే మజ్జిగ మానేసినా దోషం లేదు. పాలు పెరుగు వాడకాన్ని ఎంత తగ్గిస్తే జంతు సంబంధిత ఆహారాలకు మనం అంత దూరమైనట్లు. ఇక మేగళ్ళు, వెన్నెలు, నేతులు కూడా కొలెస్ట్రాల్ సంబంధిత ఆహారాలు కాబట్టి వాటికి దూరంగా ఉండాలి. ఈ మధ్య చూస్తే పెరుగు మీద మామూలుగా సహజంగా సొంత పాడి కాదు కాబట్టి కొనుక్కున్న పాలలో కొద్దిపాటి మేగడన్నా వస్తుంది. పెద్దలందరికీ పెరుగు మీద మేగడంటే కాస్త భయం. ఇంట్లో నలుగురు కూర్చుంటారు, పెరుగు మీద మేగడు వస్తుంది, గరిటతో జరిపి పెద్దలు మాత్రం మేగడ తీసేసిన పెరుగేసుకుంటారు. ఆ మేగడంతటిని తీసుకెళ్లి పిల్లలకే పెడుతుంటారు. ఎందుకు? మనకి కొలెస్ట్రాల్ వచ్చింది, వాళ్ళకెందుకు ఇంకా రావాలా? మరి కొలెస్ట్రాల్ అనేది అంత ఉందని తెలుసు కూడా మనం ప్రత్యేకించి వారికి ఎందుకు? కానీ కావాలని మేగడను వేరు చేసి ఎవరికీ పెట్టద్దు. ఒక గరిటె పెరుగు మీరు వేసుకునేటప్పుడు మీ పెరుగు మీద మీరు తింటే మేగడిని మీకు అంత దోషం ఉండదు. కానీ అందరి మేగడ మనం వేసుకోవటం దోషం ఇక్కడ. చేత ఇట్లా జంతు సంబంధిత పాలు, పెరుగు, గుడ్డుకి ఎంత దూరం అయితే ఈ రోజుల్లో మనకి అరవై ఐదు డెబ్బై శాతం గుండె జబ్బులతో, బ్లాకులతో బాధపడుతున్నారు జనాభా. దాని నుంచి రక్షించుకోవాలంటే వీటికి దూరం కావాలి. బలానికి శాకాహారం మంచిదని తెలుసుకున్నాం. ఇప్పటి వరకు మనం జంతు సంబంధిత ఆహారం మనకు ఎందుకు అక్కర్లేదు, వాటి వల్ల నష్టమేంటి తెలుసుకున్నాం. వృక్ష సంపద దీంతో పోలిస్తే ఎందుకు మంచిదో చెప్పుకున్నాం. మన శరీర నిర్మాణం ఏ సంపదను తినటానికి పుట్టింది తెలుసుకున్నాం. మీకు ఇదంతా వినేసరికి కొంతమంది మాంసాహార ప్రియులకి ఏమనిపిస్తుందంటే, ఈ పాడు క్యాసెట్ అనవసరంగా పెట్టుకున్నాం, వినపోతే అన్న హాయిగా తినేవాళ్ళం, ఇప్పుడు విన్న దగ్గర నుంచి సరిగా తినబుద్ధి కాదేమో రేపటి నుంచి అనే బెంగ ఉంటుందేమో, అలా అనుకుంటున్నారా?
కనీసం తింటే తిన్నారు, విన్నారు కదండి, మంచి అనేది అర్థమైంది కదా, ఈ రోజు కాకపోతే ఇంకో రోజైనా మానొచ్చు. ఇంకా కొంతమందికి అనిపిస్తుంది ఇంకా నాలుగేళ్ళు బ్రతుకుతాం, ఐదేళ్ళు బ్రతుకుతాము, ఆ సునామీ ఏదో ఇంకోటి తొందరగా వచ్చేస్తుంది అంటున్నారు, మరి ఈ జన్మకి అన్నీ తిని ఎంజాయ్ చేయాలి తప్ప ఎవడు మాని బ్రతుకుతాడులే అని అనిపిస్తున్నదే. ఉన్నన్నాళ్ళు సుఖంగా ఉండాలనుకుంటున్నారా? మీకు సుఖాన్నిచ్చే ఆహారాన్ని తినండి. మీరు బాధలు పడాలనుకుంటున్నారా? మరి దుఃఖాన్ని పొందాలనుకుంటున్నారా? ఎవరు అనుకోరు. కానీ అలాంటి వాటినిచ్చే ఆహారాలు కూడా ఉంటాయి. అందుకని మంచి చెడు విచక్షణతో మనం ముందుకు వెళ్ళాలి. మనిషిగా మనకు ఆ జ్ఞానం ఉన్నది, ఏది మంచి ఏది చెడు తెలుసుకునే అవగాహన మనకుంది. తెలియనప్పుడు ఇలా అవగాహన వచ్చినప్పుడన్నా వాటిని మనం తెలుసుకుని చెడును వదిలి మంచికి దగ్గరైతే ఎంతో మంచిది. మరి మీరందరూ ఇలాంటి మంచి ఆహారాల్ని తినే ప్రయత్నం చేస్తూ మాంసాహార పదార్థాలకి దూరమవుతూ మన ఋషి సంస్కృతి ప్రకారం భారతదేశంలో సుఖశాంతులు పెరగటానికి ఈ ఆచారాలు మంచివని మీరందరూ ఆశిస్తారని, మంచి వైపు వెళతారని, మీ కుటుంబాన్ని మంచి ఆహారపు అలవాట్లతో రక్షించుకుంటారని ఆశిస్తూ అందరికీ సెలవు. నమస్కారం.
B C S channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S W W W dot YouTube dot com slash at B C S పంతొమ్మిది వందల ఇరవై.